టీ ట్వంటీ ఫార్మాట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళలో కోహ్లీ, జడేజాతో పాటు కెప్టెన్ రోహిత్ శర్మ కూడా ఉన్నాడు. సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ పొట్టి ఫార్మాట్లో వరల్డ్ కప్ సాధించిన అనంతరం తమ నిర్ణయాన్ని వెల్లడించారు. దీంతో రోహిత్ మిగతా రెండు ఫార్మాట్ల నుంచి రిటైర్మెంట్ తీసుకుంటాడని చాలా ఊహాగానాలు వచ్చేసాయి. అయితే ఇక ముప్పై ఏడేళ్ల వయసు ఉన్న రోహిత్ తన కెరియర్కు గుడ్ బై చెప్పే సమయం దగ్గర పడింది అంటూ పలువురు వ్యాఖ్యానిస్తూ వచ్చారు. అయితే అతడు వచ్చే ఏడాది జరగనున్న వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ వరకు కెప్టెన్గా వ్యవహరిస్తాడని ఇప్పటికే బీసీసీఐ సెక్రటరీ జైషా స్పష్టం చేసినప్పటికీ ఇంకా ఆ పుకార్లు షికార్లుగానే తిరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఫస్ట్ టైం రోహిత్ శర్మ ఒక షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే ఇప్పుడప్పుడే నేను రిటైర్మెంట్ ప్రకటించినని, అయితే దాదాపుగా సుదీర్ఘకాలం ప్రయాణం అయితే నేను ఇప్పుడు చెప్పలేను, కానీ అయితే ఇంకా కొన్నాళ్ల పాటు నేను క్రికెట్ ఆడాలని నిశ్చయించుకున్నానని, నేను దానికి ఫిట్గానే ఉన్నానని చెప్పాడు. డల్లాస్లో క్రికెట్ అకాడమీ ప్రారంభానికి వెళ్ళిన ఆయన అక్కడ అభిమానులు అడిగిన ప్రశ్నకు సమాధానాలు ఇచ్చి వ్యాఖ్యలు చేశాడు. రోహిత్ ఐపీఎల్లో కొనసాగుతూనే ఉంటాడు. ఈ నెలలో టీమిండియా శ్రీలంక టూర్కి వెళ్ళనుంది కదా. ఈ సిరీస్ నుంచి రోహిత్ కోహ్లీకి విశ్రాంతినిచ్చినప్పటికీ కూడా కోహ్లీ మాత్రం ఇంకొన్నాళ్ల పాటు ఖచ్చితంగా ఈ రెండు ఫార్మాట్లో క్రికెట్ ఆడుతూ బిజీ బిజీగానే ఉంటానని అందరికీ చెప్పాడు. దాంతో అభిమానులందరూ చాలా అంటే చాలా హ్యాపీ అని చెప్పారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.